కనీసం రోడ్డు మీదకి వెళ్ళి జోలెట్టుకున్న మా వంక చూసిన నాయకులు లేరు. ఇవాళ మేము రోడ్డు ఎక్కామంటే కారణం ఈ ప్రభుత్వం కదా. ఏ నాకు మాత్రం ఆకలి బాధలు లేవా? వాళ్ళకి ఒక్కరికేనేటి ఎన్ని వందలు పెట్టి కేకులు అవి కట్ చేసుకుంటే మా బాధ తీసే నాదులు లేరా? ఈ ప్రభుత్వం ఎంతవరకు వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ సుఖం వాళ్ళే చూసుకుంటున్నారు తప్ప ఏ anganwadi ఇవాళ పుట్టిందా? ఈ సీఎం గారు పుట్టినప్పటికే ఈ anganwadi పుట్టింది కదా. మరి అప్పుడు ఈ anganwadi వాళ్ళ బాధ మేము వినొద్దా? మేము ఓటేయకుండా నన్ను గెలిచాడు ఆయన. మేము ఓటేసి గెలిపిస్తేనే ఈ రోజులో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అటువంటి అప్పుడు మా ఆవేదన, మా ఆక్రందన ఎందుకు వినిపించుకోపోవాలి? ఈ రోజు ఆయన పుట్టినరోజు ఎప్పుడు జరుపుకుంటున్నారు దినాలు? ఏ కనీసం అంత హ్యాపీ న్యూస్ మాకు కూడా ఒక న్యూస్ చెప్పొచ్చు కదా. మాకు కావాల్సింది ఏంటి? కనీసం వేతనం అడుగుతున్నాం. సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుయేట్, ఏ సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుయేట్ అమలు చేయడానికి ఇది కష్టం ఏంటి అసలు? ఏ మన సొమ్మే కాదా? ఆయన ఇంట్లో సొమ్ము ఏం తెచ్చిస్తున్నాడా? ప్రజల సొమ్మే కదా. ఏ మేము ప్రజలు కదా, మీ ఓటే లేదా? మీ ఓటేస్తే ఆయన రాలేదా? ఎంత వరకు కూడా ఆనందం ఆనందం ఎక్కడండి? ఇవాళ పండుగలు చేసుకోవడానికి రూపాయి లేదు. ఇవాళ జీతం నష్టంతో మేము ఇవాళ రోడ్డు ఎక్కామంటే కారణం ఏంటి? ఈ ప్రభుత్వం కదా. ఈ ప్రభుత్వం కొంచెం కూడా ఆలోచించక్కర్లేదా? ఎంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారే, ఏ మా మీద కామెంట్స్ పెడుతున్నారు. ఏ మీ అమ్మలు మీ అక్కలు లేరా మా మీద పెట్టడానికి? వాళ్ళు కొవ్వెక్కిందా లేకపోతే సిగ్గుందా? అలాంటి కామెంట్స్ మా మీద పెడతామేంటి?
ఒళ్ళు బలిసి కట్టుకుంటున్నారా?
ఇవాళ ఆకలితో మేము అలమటిస్తూ ఎంతో మంది ఈ రోజున ఎంతో మంది ప్రీ స్కూల్ పిల్లలు ఇవాళ ఇళ్లలో కూర్చొని ఉండడానికి కానీ ఈ ప్రభుత్వం కదా. తాళాలు బద్దలు కొట్టారు. బద్దలు కొట్టిన తాళాల్ని ఏమన్నా ఒక ముద్ద పెట్టగలగారా? రేపు మున్సిపాలిటీ వాళ్ళు ఉద్యోగం వాళ్ళు కూడా సమ్మె చేస్తారంట. వచ్చి వాళ్ళు కూడా రోడ్లు తుడిపించమనండి. ఆ ప్రభుత్వంలో ఉన్న సచివాలయం సిబ్బందిని. ఈ విధంగా మేము
వాలంటీర్లకి డబ్బులు పెంచాడు కదా.
రోజు
నిన్న కాకపోతే వచ్చిన నీ ప్రభుత్వం అని నువ్వు పెట్టిన వాలంటీర్లకు మాత్రం నువ్వు పెంచుకుంటూ కూర్చుంటే ఇన్ని సంవత్సరాలు సర్వీస్ ఉన్న మాకు మాత్రం రూపాయి పెంచుకోకుండా ఉండడం నీకెంత ధర్మం, నీకెంత న్యాయం? 50 ఇళ్ళకి సర్వీస్ చేసే వాళ్ళకేమో జీతాలు పెంచావా?
అయ్యా సీఎం గారు అనండి.
400 జీతం, 400 కుటుంబాలకి సర్వీస్ అందిస్తున్నా ఒక ఆయాకి 7,000. మీరే anganwadi వర్కర్ 7,000 ఇచ్చి 2 సాకరీలు చేయించుకుంటున్నావా? మాకేమో 10,500, ఒక 1000 పెంచావా? 11,500. నేను పెంచాను, నేను పెంచాను, నేను ఏం పెంచావు నువ్వు? తెలంగాణ కన్నా ఒక 1000 ఇస్తానన్నారు కదా, ఇప్పుడు ఇవ్వండి. మీకు రాష్ట్రం ఉంటే ఏమాత్రమైన రాష్ట్రం ఉంటే కనుక మా అంగన్వాడీలకి తెలంగాణ కన్నా ఒక 1000 ఇస్తానన్నది మాట నిలబెట్టుకో. ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలంటే నువ్వు మాట ముందు నిలబెట్టుకొని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
జిందాబాద్ జిందాబాద్.